హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలో రాయల్ వర్క్లో ఐడల్స్ అన్నీ కూడా వచ్చేసాయండి. రామ్ పరివార్లు, శివ పరివార్లు, అదేవిధంగా లక్ష్మీ గణేష్ బాలాజీ దియాసు, సరస్వతి ఐడల్స్, వెన్న కృష్ణయ్యలు, దీపకన్యలు, వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి 3Dలోనే గణేష్ లక్ష్మీ సరస్వతి ఐడల్స్ అండి. వెరీ బ్యూటిఫుల్ చూడండి. మనకి 3Dలో మనకి సిల్వర్ ఫినిషింగ్లో వస్తాయండి. మనకి ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతి ఐడల్ కూడా చాలా చక్కగా ఉందండి. గణేష్ అండి, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారండి. ఇవి 3 ఐడల్స్ కలిపి మనకి 1050 రూపీస్ పడుతున్నాయండి. 2 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయి. వెరీ క్యూట్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. చూడండి, మనకి ఐడల్స్ దగ్గర స్మాల్ ఎలిఫెంట్స్ అండి. మనకు ఓన్లీ 1-2 ఇంచెస్ లెంత్ అయితే 1.5 ఇంచెస్ లెంత్ వస్తున్నాయండి. హైట్ వచ్చేసరికి 1 ఇంచెస్ వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 600 పడుతున్నాయండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ చౌకీ చూడండి, న్యూగా అయితే స్టాక్ వచ్చింది. మనకి ఇదే 3Dలో వస్తుందండి చౌకీ. మనకి ఈ విధంగా ఎలిఫెంట్స్ లెగ్స్ వస్తున్నాయి చూడండి. నాలుగు వైపులా కూడా చాలా చక్కగా ఉందండి చౌకీ. మనకి వెయిట్లో వస్తుందండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 1200 అండి ఈ చౌకీ. మనకి ఇంచెస్ చూసుకుంటే 4 ఇంచెస్ అయితే వస్తుందండి ఇంచుమించుగా. మిడిల్లో చూసుకుంటే 3 ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ చౌకీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి వెన్న కృష్ణయ్య అండి. ఈ వెన్న కృష్ణ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ వచ్చింది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో నవమోహంతో, వెరీ బ్యూటిఫుల్ అండి. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 అండి వెన్న కృష్ణయ్య. మనకి హైట్ చూసుకుంటే 3 ఇంచెస్ వరకు వస్తున్నారండి. ఈ లెంత్ కూడా మనకి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ 1050 అండి. నెక్స్ట్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో చూడండి సరస్వతి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఈ లోటస్ డిజైన్ కానీ ఈ హంస కానీ చూడండి ఎంత చక్కగా ఉందో కార్వింగ్ అంతా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనం వెండిలో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 1450 అండి. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారు 4 ఇంచెస్లో అయితే వస్తున్నారండి. వెరీ క్యూట్ ఐడల్ అండి, చాలా చక్కగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ గణేష్ diyas అండి. చూడండి ఇవైతే న్యూగా స్టాక్ అయితే వచ్చాయి. మనకి లైట్ వెయిట్లో వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి లక్ష్మీ అమ్మవారు చుట్టూరా కూడా మనకి బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చూడండి, పైన ఎలిఫెంట్స్ వచ్చి వెరీ బ్యూటిఫుల్ అండి.
మనకి ప్లెయిన్గా వచ్చింది చూడండి ఎంత నీట్గా ఉందో దియా. బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఈ దియా హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 6 ఇంచెస్ వరకు వస్తుందండి. 5.8 ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే 2.5 ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 750 అండి. మనకి పెయిర్ కాస్ట్ కావాలంటే పెయిర్ వచ్చేసరికి 1500 పడుతున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దియా అండి. ఈ దియా వచ్చేసరికి మనకు కొంచెం వెయిట్లో వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. స్వామివారు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ క్లియర్గా వస్తుందండి మనకి 3D అనేసరికి. ప్రైస్ వచ్చేసరికి 1450 అండి. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ వరకు వస్తుంది. 2.7 ఆ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 1450 అండి. నెక్స్ట్ వచ్చేసరికి శివపరివార్లు అండి. శివపరివార్లు కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి 2 ప్యాటర్న్స్లో వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా మంది అడుగున్నారు ఈ శివపరివార్ అయితే. చూడండి మనకి ప్రతి ఐడల్ కూడా చాలా బాగా వస్తుంది. గణేష్, అదేవిధంగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీ అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్ వచ్చేసరికి 1700 పడుతుందండి మనకి. హైట్ వచ్చేసరికి శివపరివారు 3.5 ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా 3.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ ఈ శివపరివారు వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ శివపరివారు కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1750 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ శివపరివారు 4 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే 2.5 ఇంచెస్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి రామ్ పరివార్ అండి. చూడండి రామ్ పరివార్ కూడా ఎంత చక్కగా ఉందో. మనకి మకర తోరణం కానీ చూడండి, అదేవిధంగా ఫేస్లు కూడా చాలా బాగున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. వెయిట్ ఎక్కువలో సాలిడ్లో వస్తుందండి. ఓన్లీ 1850 రూపీస్ అండి. రామ్ పరివార్ హైట్ వచ్చేసరికి మనకి మకర తోరణంతో సహా 4 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ చూసుకుంటే మనకి 2.5 ఇంచెస్ 3 ఇంచ్ వరకు వస్తున్నాయి. 1850 అండి. వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి ఐడల్స్ అండి. ఐడల్స్ కూడా ఒక 4 డేస్ బ్యాక్ తీసుకొచ్చామండి. చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి స్వామివారు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ ఓన్లీ 1400 అండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్లో అయితే వస్తుందండి. ఐడల్ వచ్చేసరికి మనకి 4, 4.5 ఇంచ్ వరకు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి దుర్గా అమ్మవారండి. చూడండి దుర్గా అమ్మవారు కూడా మనకి సింహం పైన కూర్చుని ఉన్నారు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 అండి. ఈ దుర్గా అమ్మవారు మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అయితే వస్తున్నారండి. ఈ లెంత్ చూసుకుంటే 2 ఇంచెస్.
నెక్స్ట్ వచ్చేసరికి బాలాజీ ఐడల్ అండి. ఓన్లీ మనకి బాలాజీ ఫేస్ వస్తుంది చూడండి, ఎంత చక్కగా ఉందో. మనం కార్లో అది కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మన ఆఫీస్ రూమ్స్లో అది కూడా ఇలా టేబుల్ పైన పెట్టుకోవడానికి చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్, ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివయ్య అండ్ అన్నపూర్ణ అమ్మవారి ఐడల్స్ అండి. శివ ఐడల్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ 350 రూపీస్ అండి శివ ఐడల్ వచ్చేసరికి. వెరీ క్యూట్ అండి. ఓన్లీ 2 ఇంచెస్లో అయితే వస్తుందండి మనకి. ఓన్లీ 2 ఇంచెస్ అండి. అన్నపూర్ణ అమ్మవారు వచ్చేసరికి 400 అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇవి కూడా 2 ఇంచెస్ అండి ఓన్లీ. వచ్చేసరికి మనకి గోమాత అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి సిల్వర్లో చేయించుకున్నంత లుక్లో అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 అండి గోమాత. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ కూడా మనకి ఒక 3 ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ఓన్లీ 850 అండి. ఈ స్మాల్ సైజులో బుద్ధ ఐడల్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి 3D అనేసరికి వెరీ క్లియర్గా వస్తాయండి ప్రతి ఐడల్ కూడా. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి బుద్ధ ఐడల్లో. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలండి. చూడండి ఈ మోడల్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనం ఏకహారతి కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. మనకి ఇంచుమించుగా 700 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా ఉంటాయి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 1100 పడుతుందండి. పెయిర్ కింద కావాలంటే 2200 పడుతుంది. సింగిల్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి ఇంచుమించుగా పొడవు చూసుకుంటే 10 ఇంచెస్ పైనే వస్తుందండి. 10.5 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా చక్కగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉర్లి అండి. చూడండి మనకి 3 సైడ్స్ ఈ విధంగా ఎలిఫెంట్స్ లెగ్స్ అయితే వస్తాయండి. ఎంత చక్కగా ఉందో. మనం విగ్రహాలు అది పెట్టుకుని అభిషేకాలు అది చేసుకోవడానికి కానీ, ఫ్లవర్స్ అది వాటర్ వేసుకోవడానికి, డెకరేషన్ పర్పస్ అది చాలా బాగా యూజ్ అవుద్ది. ఎంత చక్కగా ఉందో చూడండి. లోపల కూడా డిజైన్ కూడాని వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 8 ఇంచెస్ వరకు వస్తుందండి. 8 ఇంచెస్ వరకు వస్తుంది. మనం చిన్న చిన్న చౌకీ పెట్టుకుని విధంగా చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి. డెకరేషన్ పర్పస్ ఈ విధంగా కృష్ణయ్య ఐడల్ కానీ సరస్వతి ఐడల్ కానీ వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి కృష్ణయ్య ఐడల్ కూడా పెట్టి చూపిస్తున్నాను. చాలా చక్కగా ఉంటుంది. ఉర్లీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది.
వచ్చేసరికి మనకి ఈ విధంగా పైన వచ్చేసరికి పికాక్ వచ్చేసి 4 బౌల్స్ వస్తాయండి. మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అది వేసుకోవడానికి 4 బౌల్స్ అయితే వస్తాయి. స్ట్రాంగ్ అండి, ఇది లైట్ వెయిట్ కాదు, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 550 అండి. పేరు కింద కావాలంటే 1100 అవుతాయి. మనం ఇందులో ఆయిల్ వేసుకుని diyas కింద కూడా మిడిల్లో విక్ హోల్డర్స్ వేసుకుని పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 550 అండి. చూడండి, ఐడల్స్ అది పెట్టుకోవడానికి స్టాండ్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి 4 సైజెస్ కూడా స్టాక్ వచ్చాయండి. మనకి ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి ఇంచెస్ 3 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 250 అండి. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తుందండి. 3.8 ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 330 పడుతుందండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 400 అండి. నెక్స్ట్ బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతుంది. టోటల్ ఈ 4 సైజెస్ అయితే స్టాక్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చౌకీస్ కూడా చూడండి, మనకి సాలిడ్లో వస్తాయి. మనకి డిజైన్ కూడా పద్మం డిజైన్ వస్తుంది. ఈ విధంగా ఎంత చక్కగా ఉన్నాయో. మనం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి 3 ఇంచెస్ అయితే వస్తుందండి. మనకి ఇలా చూసుకున్నా సరే 3 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 450 రూపీస్ పడుతున్నాయండి. వెయిట్ ఎక్కువలో వస్తాయి. మనం చిన్న చిన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి ఈ విధంగానే. చూడండి, ఈ విధంగా మనం శివ పరివార్ కానీ ఏ ఐడల్స్ అయినా పెట్టేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి ఇవి కూడానే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 7 శనివారాల వ్రతాలప్పుడు శనివారాలు అది కూడా వాటర్ అది పెట్టుకోవడానికి చూడండి, శంకు చక్ర గోవిందనామం లోటా అండి. మనకి ఒక 300-400 ml water వరకు పట్టొచ్చండి. చాలా వెయిట్లో స్ట్రాంగ్గా మందంగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతుంది. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్లో న్యూ మోడల్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో డిజైన్, చాలా బాగున్నాయి. వెయిట్ ఎక్కువలో స్ట్రాంగ్గా ఉన్నాయండి. కొద్ది కొద్దిగా ప్రసాదాలు పెట్టుకోవాలన్న వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి 230 రూపీస్ పడుతుందండి. మనం ఒక 8 ఇంచెస్ ప్లేట్లో అయితే ఇవి సెట్ చేసుకోవచ్చు. ఇది 8 ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుంది. మనకి ఈ ప్లేట్లో వచ్చేసరికి ఈ విధంగా 5 బౌల్స్ పడతాయండి. మనకి ఒక్కొక్క బౌల్ వచ్చేసరికి 230 రూపీస్ పడుతుందండి. ఈ విధంగా 5 బౌల్స్ మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో, ఇలా కూడా సెట్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ బౌల్స్ అండి ఇవి. చూడండి, ఈ విధంగా మీనా వర్క్ అయితే వస్తున్నాయండి మనకి, ఎనామిన్ పెయింట్లు అయితే వస్తున్నాయి. ఎంత చక్కగా ఉన్నాయో, స్మాల్ సైజ్ అండి. మనకి చిట్టి గాజులు ఇవన్నీ వేసుకోవడానికి యూజ్ అవుతాయి. 2.5 ఇంచెస్ వస్తుందండి లెంత్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 1.5 ఇంచెస్ వస్తుంది. ఈచ్ బౌల్ వచ్చేసరికి 150 అండి. స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా ప్లేట్ మోడల్ వచ్చేసి 2 కుంకుమ బాక్సులు అయితే వస్తున్నాయండి. చూడండి, మనం పసుపు కుంకుమ అది వేసుకోవడానికి మనకి బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక 6.5 ఇంచెస్ వరకు వస్తుంది. అదేవిధంగా మనకి ఈ విధంగా ప్లేట్లు కూడా చూడండి, ఇవి కూడా మనం తాంబూలాలకి అది గిఫ్ట్ల కింద, రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయి. శంఖం మోడల్లో ప్లేట్ వస్తుందండి. ఇది బిగ్ సైజ్ అండి ప్లేట్. మనకి ఇంచెస్ వచ్చేసరికి మనకి 8 ఇంచెస్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి 6 ఇంచెస్ వరకు వస్తుంది. 170 రూపీస్ పడుతుందండి ఈ ప్లేట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 4 పీసెస్లో ఈ విధంగా 4 బౌల్స్ వస్తాయండి. పసుపు కుంకుమ అది వేసుకోవడానికి బాక్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. మనకి ఈ విధంగా ఫైబర్ లిడ్ వస్తుందండి పైన వచ్చేసరికి. మనం ఇలా పడిపోయినా సరే ఏ వలువు పోకుండా ఉంటాయండి మనకి లిడ్ ఉండడం వల్ల. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఇంచుమించుగా ఇంచెస్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 అండి.